ఇండియాలో కొన్ని సంఘటనలు పూర్తిగా ఇప్పటికీ సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ కాలేదు. రిపోర్ట్స్ కూడా ఉన్నాయి, ఇన్వెస్టిగేషన్ కూడా ఉంది, కానీ అసలు కారణం మాత్రం స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. ఇవాళ మనం అలాంటివి ఇండియాలో 5 అత్యంత రహస్యమైన కేసులను చర్చిద్దాం. మొదటిది బుర్రారి ఫ్యామిలీ కేసు. 2018లో ఢిల్లీలో ఒకే ఇంట్లో 11 మంది ఒకే విధమైన పోస్టర్లో కనిపించిన ఘటన దేశాన్ని షాకుకు గురి చేసింది. పోలీస్ మరియు మెంటల్ హెల్త్ ఎక్స్పర్ట్స్ కూడా ఫిజికల్లీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా ఒకే సమయంలో ఒకే ఫ్యామిలీలోని అన్ని వయసుల వాళ్ళు ఒకే బిలీఫ్లోకి ఎలా వెళ్ళారు అన్నది ఇప్పటికీ స్పష్టంగా చెప్పలేని అంశం. డెసిషన్ ఎలా బిల్డ్ అయ్యింది, ఎక్కడ మొదలైంది అనేది డాక్యుమెంటేషన్లో ఉంది, కానీ ఫైనల్లీ క్లారిటీ మాత్రం లేదు. రెండోది BhangarhFort నైట్ ఇన్సిడెంట్స్ గురించి తెలుసుకుందాం. రాజస్థాన్లోని BhangarhFort సాయంత్రం తర్వాత పూర్తిగా రిస్ట్రిక్టెడ్ ఏరియా. దీనికి కారణం అక్కడ జరిగాయని చెప్పే అన్ఎక్స్ప్లెయిన్డ్ బిహేవియర్ ఇన్సిడెంట్స్. నైట్ టైంలో అన్యూజువల్ సౌండ్స్, సడన్ ఫియర్, దిక్కుతోచని లాంటివి పీపుల్ రిపోర్ట్ చేశారు. ఆర్కియాలజీ మరియు సైంటిఫిక్ టీము ఇన్స్పెక్షన్ చేసిన ఈ ఇన్సిడెంట్స్కి కాంక్రీట్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేకపోయాయి. ఇది సైకలాజికల్ ఎఫెక్ట్ అవ్వచ్చు, కానీ కన్ఫర్మేషన్ మాత్రం లేవు. మూడవది జంట పిల్లల గ్రామం. కేరళలోని ఒక చిన్న గ్రామంలో ఆశ్చర్యకరంగా ఒక జంట పిల్లలు ఎక్కువ. సాధారణంగా కనిపించిన ఈ సంఖ్య అక్కడ తరతరాలుగా అలాగే కొనసాగుతుంది. ఎన్నో పరీక్షలు, పరిశోధనలు జరిగినా ఎందుకు ఒక్క గ్రామంలో మాత్రమే ఇలా జరుగుతుంది అన్న ప్రశ్నకు ఇప్పటికీ పూర్తి సమాధానం రాలేదు. ఇది యాదృచ్ఛికమా లేక లోపాలున్న ఏదైనా రహస్య కారణమా ఎవరికీ తెలియదు. నాలుగవది లోక్తాక్ సరస్సు. మణిపూర్లోని లోక్తాక్ సరస్సులో తేలియాడే దీవుల్లాంటి ఇవి నీటి మీద నెమ్మదిగా కదులుతుంటాయి. కొన్ని అదృశ్య ఘటనలలో పైన నిలబడి ఉన్న నేల ఒక్కసారిగా దిగిపోయినట్టు అనిపించింది అని చెప్పిన వారు కూడా ఉన్నారు. ఇది సహజంగానే జరిగిందా, సరస్సులోనే ఉన్న ఒత్తిడి మార్పుల కారణమా, అసలు ఎలా జరుగుతుందో ఎవరికీ పూర్తిగా చెప్పలేకపోయారు. అందుకే ఇది ఈశాన్య ప్రాంతంలో అత్యంత గందరగోళమైన సహజ రహస్యం. ఐదవది Dhanushkodi పాడుబడ్డ ఊరు. ఒక భారీ తుఫాను తర్వాత పూర్తిగా ఖాళీ అయిన సముద్ర తీర గ్రామం అదే Dhanushkodi. ఇప్పుడు అక్కడ ఎవరు నివసించరు. కొన్ని మత్స్యకారులు రాత్రులు అక్కడ వెలుగుల్లాంటి కదలికలు, నీడల్లాంటి ఆకారాలు కనిపిస్తాయని చెప్పిన మాటలు ఉన్నాయి. ఇది సముద్రపు ప్రతిబింబము కావచ్చు, గాలిల్లో వచ్చే మార్పులు కూడా కావచ్చు. కానీ అదే చోట ఇటువంటి విషయాలు పదే పదే కనిపించడమే దీనికి ఇంకా రహస్యం చేసే అంశంగా ఉంది. ఇవన్నీ నిజంగా జరిగినవే, కానీ పూర్తిగా అర్థం కాని రహస్యాలు. ఈ ఐదింట్లో ఏది నీకు ఎక్కువ ఆశ్చర్యాన్ని అనిపించింది? ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.